అంటే చిన్న విలేజ్, అక్కడ క్రికెట్ టోర్నమెంట్ జరిగితే తాగేదానికి కూడా నీళ్ళు లేని సందర్భంలో RDT వాళ్ళు కింద నుంచి వచ్చిన వజ్రాలు అనేవి మనం చూస్తాం. వజ్రాలు అనేవి చెట్ల కాయవు, మట్టిలో ఉంటాయి. సో RDT, so అటువంటి వజ్రాలను చాలా మందిని తయారు చేసిన ఈ RDT రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వాళ్ళకు ఉన్న వసతులను పునరుద్ధరించి మా పేదలకు ఇంకా మరి ఇంకొంచెం ఎక్కువ సహాయపడేలా చేసి.
రే బాబు, ఆ చైర్ ఇక్కడ తెమ్మని, కింద దిగల్లా. ఆ చైర్ తెమ్మని రావండి.
ఈ దినం ఈ ర్యాలీలో
చైర్ తెమ్మని ఇక్కడికి. రే, చైర్ ఇక్కడ తేరా.
క్రికెట్ క్రీడాకారులు ప్రత్యేకంగా సీనియర్స్, జూనియర్స్, సబ్ జూనియర్స్ అందరూ ప్రత్యేకంగా క్రికెట్ క్రీడాకారులు.
చైర్ ఇక్కడ ఇవ్వండి.
మరి క్రికెట్ అనేటువంటి ఈవెంట్ ఇంతగా అభివృద్ధి చెందిందంటే దానికి చేయూతనిచ్చింది మన RDT సంస్థ అనేటువంటి విషయాన్ని నొక్కి వక్కాణించి చెప్పగలం.
నా జెండా కింద కనమన్నా వాడు.
మరి ఏ విషయంలోనైతే మన రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ఇబ్బందులకు గురవుతూ ఉందో, క్రీడాకారుల్ని ప్రత్యేకంగా మరి అనేక మందిని బరిలోకి నడిపిస్తూ విజయాన్ని ఎగరవేయటానికి ముఖ్య కారకులు, చేయూతలుగా ఉన్నటువంటి సంస్థని, చేతులు అందించేటువంటి సంస్థకి ఏవైతే మరి సపోర్ట్ అనేటువంటిది లేకుండా పోతుందో ఆ సపోర్టు అన్ని దిశల నుండి మరి అందించవలసిందిగా అభ్యర్థిస్తూ ఉన్నాను. సహకారం అనేటువంటిది లేకుండా మనం ఎవరం కూడా ఏమీ చేయలేము. ఒక క్రీడ అభివృద్ధి చెందాలంటే అన్ని విధాల సహకారం అనేటువంటిది అవసరము. అలాంటి సహకారాన్ని, అత్యధికమైనటువంటి సహకారాన్ని RDT మనకు అందిస్తుంది అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. కనుక మరి గతంలో RDTలో మరి RDTకి వచ్చేటువంటి నిధులు కానివ్వండి, సహాయ సహకారాలు కానివ్వండి, ఎక్కడి నుంచి ఏ విధంగా రావాలో ఆ విధంగా వచ్చి క్రీడాకారులందరూ కూడా చేయూతనిచ్చి వారిని మరి మన దేశ ప్రగతి కొరకు ముందుకు పంపించడానికి ప్రతి ఒక్కరి సహకారం అవసరం. కాబట్టి ఆ సహకారాన్ని కోరుతూ, ఆ సహకారాన్ని మరి కోరటానికి ఏ ఉద్దేశంతో ఈ ర్యాలీ నిర్వహించబడిందో ఆ ఉద్దేశాన్ని సఫలీకృతంగా పొందుకునేలాగున ప్రతి ఒక్కరి నుండి సహాయాన్ని అభ్యర్థిస్తూ మరి పెట్టినటువంటి ఈ ర్యాలీ సరి అయినటువంటి రీతిలో ఒక అంశాన్ని పొందుకున్నది అంటే కావలసిన ఏవైతే డిమాండ్స్ అయితే, ఏవైతే రిక్వెస్ట్లు ఉన్నాయో ఆ రిక్వెస్ట్లను కూడా మరి అంగీకరించి కావలసినవన్నీ గతంలో ఏ రీతిగా ఆర్డిటి పొందుకుంటూ ఉందో ఆ రీతిగా పొందుకోవటానికి సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఆర్డిటి ఎఫ్సిఆర్ఏను పునరుద్ధరించాల్సిన చారిత్రక అవసరం ఎంతగానో ఉంది. ఈ జిల్లాలో దాదాపుగా 55 సంవత్సరాల సుదీర్ఘ సేవా చరిత్ర కలిగిన ఆర్డిటి, కరువు వస్తే ఆర్డిటి, కరోనా వస్తే ఆర్డిటి, క్రీడాకారుల అవసరం ఆర్డిటి, వసతి సౌకర్యం ఆర్డిటి, విద్యా అవసరం ఆర్డిటి, వైద్య సౌకర్యం ఆర్డిటి, ఈరోజు చెక్ డ్యాముల నిర్మాణం ఆర్డిటి, ఇన్ని రకాలుగా ఈ అనంతపురం జిల్లాలో పేదరిక నిర్మూలన కోసం, హరిజన గిరిజన బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం అనేకమైన సేవా కార్యక్రమాలు చేసిన ఆర్డిటిని ఈరోజు ఎఫ్సిఆర్ఏ పునరుద్ధరించాల్సిన చారిత్రక అవసరం ఎంతగానో ఉంది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఎఫ్సిఆర్ఏ పునరుద్ధరించే వరకు అన్ని ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు రాజకీయాలకు అతీతంగా, జెండాలకు అతీతంగా ఎఫ్సిఆర్ఏ పునరుద్ధరణ జెండానే అజెండాగా భావించి ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఆర్డిటిని రక్షించుకుందాం, అనంతపురం జిల్లాను కాపాడుకుందాం. సేవ్ ఆర్డిటి పేరుతో అనంతపురంలో క్రికెటర్లు ఈరోజు నిరసన కార్యక్రమం అంటే ర్యాలీ, అంటే ఆర్డిటిని కాపాడాలని కేంద్ర ప్రభుత్వం వెంటనే ఆర్డిటికి ఎఫ్సిఆర్ఏని రిజిస్ట్రేషన్ చేయకుండా ఇబ్బంది పెడతా ఉన్నారు. కాబట్టి వెంటనే ఆర్డిటిని జిల్లాలో ఉండే విధంగా చూడమని కోరుతూ ఈరోజు క్రికెటర్లం, ఇది కేవలం స్పోర్ట్స్ అంటే క్రికెటర్లు చేసినటువంటి ర్యాలీ ఈరోజు. ఇది రాజకీయాలకు సంబంధం లేదు, పార్టీలకు సంబంధం లేదు, ఏ అసోసియేషన్కి సంబంధం లేదు. మేము క్రికెటర్లుగా ఈ జిల్లాకి నుంచి రాష్ట్రానికి ఆడిన క్రికెటర్లుగా రంజీ ఆడిన క్రికెటర్లు అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకొని ఆర్డిటిని కాపాడేందుకు చేశాం ఈ ప్రయత్నం. భవిష్యత్తులో ఇది ప్రారంభం మాత్రమే. భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున అందరినీ కలుపుకొని మా క్రికెటర్లందరూ మళ్ళీ నిర్ణయం తీసుకొని ఆర్డిటిని ఎఫ్ఆర్సి రిజిస్ట్రేషన్ ఇచ్చి ఎఫ్సిఆర్ఏ ఇచ్చేంత.
ఆర్డిటి అనేది గొప్ప సంస్థ. 55 సంవత్సరాల నుంచి ఈ సంస్థ ఉంది. ఆ సంస్థ వల్ల పేద ప్రజలు ఏది మెడికల్ కానీ, పేద ప్రజల చదువులు కానీ, లేకపోతే పేద ప్రజలకు ఇల్లులు కానీ అన్ని దానిలలో ఈ సంస్థ చాలా ముందుంది. కాబట్టి ఇది చాలా అవసరము. ఆర్డిటి అనేది అనంతపూర్ ప్రజలకి ఒక అదృష్టము. కాబట్టి దీన్ని వెంటనే ఎఫ్సిఆర్ఐ రెన్యువల్ చేయాల్సిందిగా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి రెన్యువల్ ఇప్పించాల్సిందిగా కోరుచున్నాం.